అందరికీ నమస్కారం అండి. Welcome to A B Constructions Telugu. మనకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరలో ఒక దక్షిణ ఫేసింగ్ ప్లాట్ అయితే సేల్కి వచ్చేసిందండి. ఇది ప్లాట్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవై, మొత్తం రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంట్లు అయితే వస్తుంది. మనకు మెయిన్ ఫేసింగ్ వచ్చేసి దక్షిణ ఫేస్ అండి. ముందర ఇరవై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. మనకు చుట్టూ కూడా హౌసెస్తో కంప్లీట్ అయింది ఈ వెంచర్ వచ్చేసి. ఇది ఒక ఓల్డ్ వెంచర్ అండి. మనకు వెంచర్ నేమ్ వచ్చేసి సాంబశివ నగర్ టూ అండి. మనకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర, అంటే మనకు సూర్యదేవర టెంపుల్ పక్క లైన్లో స్ట్రైట్ కిందికి వస్తాయి ఈ వెంచర్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనకు ఆంజనేయ స్వామి గుడి దగ్గరలోనే ఉంటుంది. మనకు ముందర వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అండ్ మనకు మొత్తం కూడా రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంటర్లు అయితే వస్తుందండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై ఆరున్నర లక్షలు చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుందండి. అలాగే ఈ ప్లాట్కి వచ్చేసి మనకు G plus one construction approval అయితే ఉంది. దాదాపుగా మీరు మూడు లక్షలు సేవ్ అయినట్టే. ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి విజిట్ చేయడానికి. లొకేషన్ వచ్చేసి ఇంకోసారి చెప్తాను చూడండి. లొకేషన్ వచ్చేసి మనకు సాంబశివ నగర్ నియర్ గుత్తి పెట్రోల్ బంక్ కర్నూలు అండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.